అనుభవాల పాఠం వృద్ధాప్యం. మనిషి జన్మ చాలా చిత్రమైనది. శిశువు జన్మించినప్పుడు అందరికీ ఆనందాలు వెదజల్లుతాడు. అదేవిధంగా చనిపోయినప్పుడు అందరికీ కన్నీళ్లు మిగిల్చి అనంత వాయువుల్లో కలిసిపోతాడు. శరీరం మాత్రం తన ఆకృతిని కోల్పోయి కాలిపోవడమో భూగర్భంలో కలిసిపోవడమో జరుగుతుంది. ఇది సృష్టి ధర్మం, మనందరికీ తెలిసిన నగ్న సత్యం. ఉపనిషత్తులలో కూడా మానవ జీవితాన్ని ఆసక్తికరంగా వర్ణించారు. బాల్యాన్ని ఉదయంతోనూ, మధ్యాహ్నం యవ్వనంతోనూ, సాయంకాలాన్ని వృద్ధాప్యంతోనూ, రాత్రిని మరణంతోనూ వర్ణించారు. బాల్యం ఎంత ఆనందంగా గడుస్తుందో అంతే బాధాకరంగా వృద్ధాప్యం నడుస్తుంది. ఈ వృద్ధాప్యం అనేది మనిషి జన్మలో అతి ముఖ్యమైంది. ఆరు పదుల జీవితం కొందరికి వెలుగులు, మరికొందరికి చీకటి వెలుగులు పంచిపెడుతుంది. అరవై సంవత్సరాల వయసు వరకు మనిషి జన్మ ఓ విధంగా నడిస్తే ఆపై వచ్చే దశనే వృద్ధాప్యం అంటారు. హాయి హాయిగా గడిచే జీవితంలో అనూహ్య మార్పులు చోటు చేసుకుంటూ వచ్చి చివరికి మనిషిని మరగ్గిన పండులా మార్చి రాలిపోయేలా చేస్తుంది వృద్ధాప్యం. అన్ని కష్టాలు అరవై నుండే ఆరంభం అవుతాయి. ఆరోగ్య, మానసిక, సాంఘిక సమస్యలు ప్రతి మనిషిలోనూ తలెత్తుతాయి. ఆర్థిక పరిస్థితులు చాలా గొప్పగా ఉన్న ఈ సమస్యలు మాత్రం అందరిలో వస్తాయి. ఎంతో అందంగా కాపాడుకుంటూ వచ్చిన మానవ దేహం రిపేరుకు వచ్చేస్తుంది. శరీరంలోని ఒక్కో అంగం నిస్సత్తువ అవుతూ వస్తుంది. కొందరికి ముందుగా పంటి సమస్యలు, కంటి సమస్యలు తలెత్తుతాయి. ఇవన్నీ కొందరికి అరవై సంవత్సరాల నుండి ఆరంభం అయితే మరికొందరికి అరవై ఐదు సంవత్సరాల్లో ప్రారంభమవుతాయి. కొందరు వేగంగా వెళ్ళిపోతారు, ఇంకొందరు కాస్త నెమ్మదిగా నడుస్తూ వెళ్ళిపోతారు. అందరూ చేరే గమ్యం ఒకటే. కర్మ సిద్ధాంతాలతో మిగిలిన వారు సరిపుచ్చుకుంటారు. ఇది జీవన తరంగం. అన్నేళ్ల ఆనందాలన్నీ ఆవిరైపోయి శేష జీవితం విషాదంతో ముగుస్తుంది. భగవంతుడు ఒక్కసారిగా మనిషికి వృద్ధాప్యంలో కష్టాలను ఆరంభిస్తాడు. ఎన్నో ఎన్నెన్నో సమస్యలు ఒకదానికొకటి తోడై పందిస్తాయి. ఆలోచనలు పెరుగుతాయి. కానీ క్రమంగా ఆలోచన శక్తి సన్నగిల్లుతుంది. ఎంత గింజుకున్నా కొన్ని గుర్తుకు రావు. మనకు కావాల్సిన వ్యక్తుల్ని మనం మనం గుర్తించలేకపోతాం. ఒక్కోసారి ఆత్మీయుల పేర్లను కూడా మర్చిపోతాం. మందు బిళ్ళలు వేసుకున్నారని మనకు పూర్వ శక్తిని తీసుకురాలేవు. కొందరికైతే శరీరంలో శక్తి పూర్తిగా నశిస్తుంది. నడుము నొప్పులు, కీళ్ళ నొప్పులు, ఇంకా ఇంకా ఎన్నెన్నో బాధలు మరి అపరిమితం. ఒక్కోసారి అసహనం, కోపం కూడా వృద్ధాప్యాన్ని ఎక్కిరిస్తాయి. చక్కెర వ్యాధిగ్రస్తుల బాధలైతే మరీ వర్ణనాతీతం. ఈ దశలో కొందరికి సరైన ఆదరణ కనిపించదు. వాళ్ళ జీవితం మరీ దుర్భరం. ఒంటరి బ్రతుకు, సాంఘిక, ఆర్థికంగా, మానసికంగా అన్ని సమస్యలే. భార్యలు కోల్పోయిన భర్తలు, భర్తలను కోల్పోయిన భార్యల పరిస్థితి మరింత విచారకరం. కొందరు వృద్ధాప్యంలో బాగా డిప్రెషన్ గురవుతాం. ఒక్కోసారి వాళ్ళు ఏం చేస్తున్నారో వారికి తెలియదు. అందరికీ పెత్తనం చెలాయించాలని చూస్తారు.
పిల్లల్ని తమ అదుపు ఆజ్ఞలో ఉంచాలనుకుంటారు. అన్ని విషయాల్లో తాము చెప్పిందే శాసనం కావాలనుకుంటారు. కొంతమంది వృద్ధాప్యంలో మంచాన పడి కదలలేని స్థితిలో అచేతనంగా దుర్భర జీవితాన్ని గడుపుతుంటారు. అలాంటి వారిని చూసి రెండు కన్నీటి బొట్లను విడవడం తప్ప ఏం చేయలేం. చాలామంది వృద్ధులు తమ ఇంటికి పరిమితమై జీవిస్తుంటారు. వీళ్లలో ఆత్మన్యూనత భావన ఎక్కువగా ఉంటుంది. ఎవరితోనూ కలవాలనుకోరు, ముఖ్యంగా తమకన్నా చిన్న వయసున్న వారితో. కొందరితో లో మతిమరుపు ఎక్కువగా అవటం చాలా అనర్థాలకు కారణమవుతాయి. రాను రాను చెడు కూడా తోడవటం మరింత బాధాకరం అనిపిస్తుంది. ఆ వయసులో కూడా కొందరిలో ఏదో చేయాలన్న తపన, కానీ ఏమీ చేయలేక అన్ని నిస్సహాయత. కొంతమంది పిల్లలు వృద్ధుల్ని నిర్లక్ష్యంగా చూస్తారు. మానవ సంబంధాల కన్నా ఆర్థిక సంబంధాలే ప్రాధాన్యత సంతరించుకున్న ఈ జనజీవనంలో వృద్ధుల్ని తమకు భారంగా కూడా భావిస్తారు. ఇలాంటి వారికి సమాజంలోని కొందరైనా చేయూతనివ్వాలి. వృద్ధుల్ని పిల్లల్ని చూసుకోవాలి. ఆఖరి దశలో వీరిలో పిల్లల ప్రవర్తనలో ఎక్కువగా చోటు చేసుకుంటుంది. తమని కూడా చిన్నపిల్లలు చూసుకోవాలనుకుంటారు. వాళ్ళ చిన్న చిన్న కోరికలు తీర్చాలి. క్రమం తప్పక చికిత్సలు అందజేయాలి. వీలైనన్ని సీనియర్ సిటిజన్స్ క్లబ్బులు, వృద్ధాశ్రమాలు ప్రభుత్వమే నెలకొల్పాలి. ముఖ్యంగా వీరికి అన్ని మందులు ఉచితంగా అందజేయాలి. విధిగా ప్రతి ఆసుపత్రిలో వృద్ధులకు ప్రత్యేక విభాగాన్ని నెలకొల్పి సబ్సిడీపై చికిత్స జరిపించాలి. మానసికంగా కూడా వీళ్లకు మనోధైర్యాన్ని నింపాలి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇప్పటికే ఆ దిశగా కొన్ని సదుపాయాలు కల్పించాయి. ట్యాక్స్ బెనిఫిట్స్, డిపాజిట్లకు అదనపు వడ్డీతో విమాన, రైలు, బస్సు ప్రయాణ ఛార్జీల్లో రాయితీనిస్తున్నాయి. బ్యాంకుల్లో కొత్తగా అరవై సంవత్సరాలు దాటిన వృద్ధులకు ప్రత్యేక సహాయ ఏర్పాటు చేశారు. వృద్ధులు కూడా జీవిత సత్యాన్ని గ్రహించి ఉన్నతకాలం ఉన్నంతకాలం హాయిగా, ఆనందంగా, ఎలాంటి దురాలోచనలు చేయకుండా బ్రతకడం నేర్చుకోవాలి. జననం తథ్యమని, మరణం తప్పదని గుర్తెరగాలి. తొలి జీవితాన్ని కడవరకు కోరుకోవటం అత్యాశ. అందరికీ ఆదర్శంగా బ్రతకాలి. కనీసం ఇప్పుడైనా వయసులో అహంకారంలో ఎవరినైనా బాధించి ఉంటే గుర్తుకు తెచ్చుకుని వీలైతే వారికి క్షమాపణలు చెప్పడం లేదా పశ్చాత్తాపం చెందడం లాంటివి కూడా చేస్తే మంచిది. దైవ చింతన కూడా కొంత మేరకు వీరికి మనశ్శాంతిని అందిస్తుంది. ఇంట్లోనే హాయిగా ఆత్మవిశ్వాసంతో ఆనందంతో జీవించండి. ప్రతి ఒక్కరూ కాబోయే వృద్ధులే. అనుభవాల పాఠం వృద్ధాప్యం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. లోక సమస్త సుఖినోభవంతు. రేపటి తరానికి బతుకు భద్రతలతో పాటు భారతీయత కూడా నేర్పండి. ఓం నమ శివాయ.